Pat Cummins ప్రస్తుతం ప్రపంచ క్రికెట్లో అత్యుత్తమ కెప్టెన్. ఫార్మాట్తో అతనికి సంబంధం లేదు. మ్యాచ్లు గెలిపించడమే తెలుసు, తన టీంను విశ్వ విజేతగా నిలబెట్టడమే తెలుసు. ఇది ప్రూవ్డ్ కూడా. ఏడాది రెండేళ్లుగా అతడు సాధిస్తున్న విజయాలే అందుకు నిదర్శనం. టీమిండియాను ఓడించి ఆస్ట్రేలియాకు కెప్టెన్గా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ను గెలిపించి పెట్టాడు ప్యాటీ. ఆ తర్వాత అదే టీమిండియాను మళ్లీ ఓడించి వన్డే వరల్డ్ కప్ను గెలిపించడం ద్వారా కంగారులను విశ్వ విజేతలుగా నిలిపాడు. ఇప్పుడు ఐపీఎల్లో కెప్టెన్గా ఆడిన మొదటి సీజన్లోనే తన టీంని ఫైనల్కి చేర్చాడు. గతేడాది ఐపీఎల్ సీజన్లో టేబుల్లో చివరి స్థానంలో నిలిచిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఈసారి ఎవరి ఊహకి అందని రీతిలో చెలరేగిపోయింది. ఓపెనర్లు హెడ్, అభిషేక్ శర్మ, మిడిల్ ఆర్డర్లో క్లాసెన్ల బ్యాటింగ్, నితీష్, shahbazahmad లాంటి ఆల్రౌండర్ల ప్రతిభ, నట్టు, భువి, ప్యాటీ బౌలింగ్ భారాన్ని మోయడం అన్నీ కలిసొచ్చాయి సన్ రైజర్స్కి. ఇరవై కోట్లు పెట్టి కొనుక్కున్న కెప్టెన్ కమిన్స్ తన ధరకు వంద శాతం న్యాయం చేసేలా ఆరెంజ్ ఆర్మీని ఫైనల్కి చేర్చి పూర్తి న్యాయం చేశాడు. ఇక ఉన్న ఆ ఒక్క అడుగు కూడా విజయవంతంగా పూర్తి చేస్తే చాలు, తెలుగు టీంకి ఐపీఎల్ కప్ అందించిన మూడో ఆస్ట్రేలియన్గా నిలుస్తాడు Pat Cummins. అవును నిజం, రెండు వేల తొమ్మిదిలో డెక్కన్ చార్జర్స్ను విజేతగా నిలిపిన గిల్క్రిస్ట్ ఆస్ట్రేలియన్ క్రికెటర్. తర్వాత రెండు వేల పదహారులో ఐపీఎల్ విజేతగా సన్ రైజర్స్ హైదరాబాద్ను నిలిపిన వార్నర్ కూడా ఆసీస్ ఆటగాడే. ఇప్పుడు Pat Cummins కూడా ఫైనల్లో SRH ను గెలిపిస్తే ఈ ఘనత అందుకున్న మూడో ఆస్ట్రేలియన్ అవుతాడు. తెలుగు టీంకి ఆస్ట్రేలియా కెప్టెన్ బంధాన్ని మరింత స్ట్రాంగ్ చేస్తాడు. పనిలో పనిగా ఏడాదిన్నర కాలంలో ప్రపంచ క్రికెట్లో ఉన్న మూడు అత్యుత్తమ ట్రోఫీలు సాధించిన తొలి కెప్టెన్గాను నిలిచిపోతాడు Pat Cummins.